రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఉన్న నియోజకవర్గాల విభజనపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, అటు telangana cm kcr తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్న సంగతి తెలిసిందే. కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ మిత్రపక్షంగా ఉండగా సీఎం కేసీఆర్ కూడా మోదీకి సన్నిహితంగా మెలుగుతున్నారు. ఈ క్రమంలో నియోజకవర్గాల పెంపుపై కేంద్రంపై ఒత్తిడి తీసుకొస్తున్నారు ఇద్దరు చంద్రులు. అటు telangana ఇటు ఏపీలో అధికార పార్టీల ఆపరేషన్ ఆకర్ష్ దెబ్బకు ప్రతిపక్ష పార్టీల నేతలు పార్టీ ఫిరాయించడంతో వచ్చే ఎన్నికల్లో సీటు విషయంలో అధికార పార్టీ నేతలు ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తోంది. నియోజకవర్గాల పెంపు జరగకపోతే అధికార పార్టీలు నష్టపోయే అవకాశం ఉండడంతో దీనికోసం ఇద్దరు సీఎంలు కేంద్రంతో పోరాడుతున్నారు. అయితే నియోజకవర్గాల విభజన జరిగితే telangana లో ప్రస్తుతం ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు గాను నూట యాభై మూడుకు పెరక్కనున్నాయి. ఒకవేళ నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న గజ్వేల్ నియోజకవర్గానికి కేసీఆర్ గుడ్ బై చెప్పి కొత్తగా ఏర్పడే యాదాద్రి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారంటూ టీఆర్ఎస్ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. కేసీఆర్ గతంలో సిద్దిపేట నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందగా గత ఎన్నికల్లో గజ్వేల్ నుంచి గెలిచారు. నల్గొండలో కాంగ్రెస్ కు బాగా పట్టు ఉంది. కాంగ్రెస్ లో ఎంతో మంది ఉద్దండులైన నాయకులందరూ ఈ జిల్లాలోనే ఉన్నారు. దీంతో వచ్చే ఎన్నికల్లో వారికి చెక్ పెట్టేందుకు యాదాద్రి నియోజకవర్గం నుంచి కేసీఆర్ పోటీ చేస్తారంటూ టీ పాలిటిక్స్ లో జోరుగా ప్రచారం జరుగుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.